రేపు అమ్మవారి వ్రతం కోసం అనేసి వన్ డే నైట్ బిఫోరే డెకరేషన్ అనేది స్టార్ట్ చేసామండి. మొత్తము అమ్మవారికి సంబంధించినవన్నీ కూడా పెట్టేశాము. ఇక అన్ని తోరణాలు కడుతున్నాము. ఇక అంశు అయితే నేను చేస్తా అనేసి వస్తుంది. అలాగే నేనైతే కొన్ని మొత్తము మీషోలోనే ఆర్డర్ చేశానండి. అలాగే ఇంకా కొన్ని అయితే బేగం బజార్లో తీసుకున్నాను. బేగం బజార్లో అయితే ఈ ఏదైతే నేను పట్టుకున్నానో అదైతే తీసుకున్నానండి. ఇంకా ఒక టూ వాల్ వాల్కి సంబంధించినవి తీసుకున్నాను. మీషోలో అయితే ప్రోడక్ట్ బ్యాక్ డ్రాప్ది చాలా అంటే చాలా అఫోర్డబుల్ ప్రైస్లో వచ్చిందండి. ఇదైతే ఫైనల్ అవుట్పుట్ అండి, అమ్మవారి డెకరేషన్ కోసం అనేసి బ్యాక్ డ్రాప్. మా మమ్మీ అయితే వచ్చేసి మొత్తము ఇప్పుడు అమ్మవారి కోసం డెకరేషన్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. మా మమ్మీ మొత్తం శారీ డ్రేపింగ్ అలాగే మొత్తం అమ్మవారికి సంబంధించిందంతా మా మమ్మీ చూసుకుంటున్నారు. ఇక శారీ డ్రేపింగ్ అయితే అయిపోతుంది, ఇంకొంచెం అయితే సెట్ అయిపోతుంది అయిపోతుంది. ఇక మొత్తము మొత్తం డ్రేపింగ్ అయితే అయిపోతుందండి. ఇక శారీ డ్రేపింగ్ అయిపోగానే మిగతావి చూడాలి. అలాగే వంటలు అయితే మేము ఎక్కువగా అయితే ఏం చేయట్లేదు, నార్మల్గా పులిహోర అలాగే గారెలు బూరెలు ఇలాంటివి చేసామండి. మా మమ్మీ అయితే పిలుస్తూ ఉంది, డ్రే డ్రేపింగ్ అయిపోయింది చూడండి ఎలా ఉంది డెకరేషన్ అనేది, ఇంకేమైనా సెట్ చేయాలా అనేసి అంటున్నారు. అలా అని ఇక నేను వెళ్ళి చూసేసాను. మొత్తం అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక మా మమ్మీ ఉండి జ్యువెలరీ ఇవ్వు పెట్టేస్తా అంటే నేను జ్యువెలరీ అయితే ఇచ్చేసానండి. ఇవైతే నేను ప్రీవియస్ తీసుకున్న జ్యువెలరీ, చూద్దాము అసలు పెడితే ఎలా ఉంటుంది అనేసి ఒకసారి ట్రై చేసాము. మా మమ్మీ అయితే ఇప్పుడు సెట్ అవ్వదు ఇది తీసేద్దాము అంటే సరే అనేసి నేను మళ్ళీ ఇంకొక జ్యువెలరీ సెట్ తీసేసుకొని మళ్ళీ ఇంకో జ్యువెలరీ సెట్ అరేంజ్ చేస్తున్నాము. ఇదైతే ఇప్పుడు నేను సెట్ చేసిన జ్యువెలరీ అండి. ఇదైతే చాలా బాగా సెట్ అయింది, అమ్మవారికి చాలా కళ వచ్చింది. మొత్తము ఎంత అందంగా ఉందంటే చూడడానికి చాలా బాగుంది. ఇక మొత్తం అమ్మవారిది డెకరేషన్ పార్ట్, అమ్మవారిని రెడీ చేయడము ఇవన్నీ కూడా అయిపోయినాయి. నేను ఇక చిన్న చిన్న పనులు అనేవి చూసుకుంటున్నాను. పూజ కోసం ఏవైతే మనం పూజకి సంబంధించి మొత్తము అరేంజ్ చేసుకుంటున్నాను. ఇంకా తొందరగా I mean arrange చేసుకుంటే మనం పూజ అనేది స్టార్ట్ చేయాలని. ఇంకా మా మమ్మీ అయితే ఇంకా దేవుని దగ్గర డెకరేషన్ అనేది చేస్తున్నారు. ఇంకా పూలు అవన్నీ కూడా అరేంజ్ చేస్తున్నారు. ఇక మొత్తం అయితే పాట అయితే అయిపోతుందండి. ఎంత డెకరేషన్ ఇవన్నీ కూడా క్లియర్ అయిపోయింది. అమ్మవారికి ఇక అన్నీ కూడా దగ్గర పెట్టేసుకున్నాము. పండ్లు పలహారాలు ఇవన్నీ కూడా అన్నీ అరేంజ్ చేసేసి దగ్గర పెట్టుకున్నాము. ఇక మేమైతే రెడీ అయ్యి అమ్మవారి పూజ స్టార్ట్ చేయడమే ఉంది. ఇలా అయితే ఇప్పుడు చూడండి, ఇదైతే నా అవుట్ఫిట్. నేనైతే ఓవర్గా మేకప్ అయితే వేసుకోలేదండి, చాలా సింపుల్గా నేను రెడీ అయ్యాను. అలాగే మా మమ్మీ వచ్చిన అతిథులకి బొట్టు పెడుతున్నారు. ఇక నేనైతే పూజ ఒకటి స్టార్ట్ చేయడమే ఉంది లేట్. నేను ఇక పూజ స్టార్ట్ చేస్తున్నాను. ఇలా స్టార్ట్ చేశానండి. చాలా అంటే చాలా ఎంత ప్రశాంతంగా ఉందంటే చాలా ప్రశాంతంగా ఉంది. అమ్మవారికి మనం ఇలా పూజ చేసుకోవడం, అమ్మవారు మనకి మొత్తము సాక్షాత్తు అమ్మవారే వచ్చి మన పూజలో ఉన్నట్టు మనకు అనిపిస్తుంది. అంత ప్రశాంతంగా మనం పూజ చేసుకుంటాం. ఇక పూజ అయితే అయిపోయిందండి. ఇక నేను మా అంశుకైతే వాయినం ఇవ్వడం కోసం అనేసి కూర్చోపెట్టాను. అంశు అంశుని అయితే కూర్చోబెట్టానండి. పసుపు పెట్టించుకో అనేసి అంటున్నాను. అస్సలు పెట్టించుకుంటుందో లేదో అనేసి అనుకున్నాను. కాకపోతే లాస్ట్ నాతోటి వాయినం అయితే తీసుకుంటుంది. నేను అనుకున్నాను మా అంశుకి ఫస్ట్ వాయినం ఇచ్చేయాలి, అంశుకి ఇస్తే నాకు సాక్షాత్తు అమ్మవారికి ఇచ్చినట్టే అనుకున్నాను. కాబట్టి నేను మా అంశుని చాలా అంటే బతిమాలుకున్నాను, కూర్చో నువ్వు కూర్చో, నేను నీకు వాయినం ఇస్తాను, నువ్వు నాకు ఇస్తేనమ్మ వాయినం, పుచ్చుకుంటేనమ్మ వాయినం అని నేను చెప్తూ ఉంటాను, నువ్వు చెప్పు అనేసి నేను తనకి చెప్తున్నాను. కానీ తను సిగ్గుపడుతుంది, చెప్పడానికి చాలా సిగ్గుపడుతుంది. ఎందుకంటే ముందర అందరూ చుట్టాలు కూర్చున్నారు కాబట్టి తను చెప్పలేకపోతుంది. కాకపోతే ఇక నేనే ఎలాగో అలాగా అనేసి చెప్పు మమ్మీ అనేసి అంటున్నాను. తనైతే చాలా చాలా ఏమంటారు హ్యాపీగానే ఉంది. కాకపోతే చెప్పడానికి అనేది భయపడుతుంది, ఇక చెప్పట్లేదు. సరే అనేసి నేను వాయినం ఇచ్చేసి తన బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. బ్లెస్సింగ్స్ తీసుకున్నాక ఇక నేనైతే మా మా చెల్లికి అలాగే మా మమ్మీకి కూడా వాయినం ఇద్దామనేసి పెడతా బొట్టు పెట్టడం చేస్తున్నాను. అలాగే వాయినం అయితే ఇద్దామనేసి ఇంకా వేరే వాళ్ళని కూడా పిలిచాము, ఇంకా రాలేదు. ప్రజెంట్ అయితే నేను మా మమ్మీకి, మా మా చెల్లికి అలాగే మా మమ్మీకి అయితే పసుపు రాసేయడం అయిపోయిందండి. ఇక పసుపు రాసేసి మా మమ్మీకి అయితే బ్యాంగిల్స్ ఇచ్చాను వేసుకో అనేసి, కొంచెము అమ్మవారి దగ్గర పెట్టిన బ్యాంగిల్స్ అనేసి. ఇక మా ఇంటికైతే మా కజిన్ వచ్చారండి. కజిన్కి కూడా నేను వాయినం ఇచ్చేందుకు కూర్చున్న కూర్చోబెట్టాను. పసుపు పెట్టి తనకి బొట్టు పెట్టి ఇక వాయినం ఇద్దామనేసి కూర్చున్నాము. అలాగే తన పిల్లలు కూడా వచ్చారండి, పింకీ అలాగే కన్నీ అనేసి. ఇక పసుపు పెడుతున్నాను, పింకీ పెట్టించుకుంటావా అంటే లేదు లేదు నాకు వద్దు అనేసి అంటుంది. ఇక నేనైతే మా మానస కజిన్కి అయితే పెట్టేశాను. ఇక వాళ్ళకి కొంచెం తీర్థం ప్రసాదం ఇచ్చాను. తీర్థం ప్రసాదం ఇచ్చాక ఇక నేనైతే వాయినం ఇవ్వడం ఇస్తున్నాను. పింకీ ఉండి నేను చూ చూస్తూ ఉంది ఏంటి ఇది అనేసి. పింకీ నీకు కూడా ఇస్తా కూర్చో అంటే ఊహు అని అంటుంది. సరే అనేసి నేను మా కజిన్కి అయితే వాయినం ఇచ్చానండి. చాలా అంటే చాలా బాగా జరిగింది ఈరోజు నా వ్రతం.